విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది, మహిళా సాధికారత ఇది అంటే ఇది అని ప్రపంచానికి చాటి చెప్పగలిగాం. సోషల్ జస్టిస్ అంటే, సామాజిక న్యాయం అంటే ఇది అని ప్రపంచానికి చూపించగలిగాం. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు. ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు. పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేమెవరు చెప్పుకోవాలి? మేం దొరకగుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? ఐదు వందలు తీసుకున్నారు, వెయ్యి రూపాయలు తీసుకొని వచ్చారని అడిగానండి. పేడాస్టులు ఆర్టిస్టులు అన్నారండి. మేము పేడాటిస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు. మేము రాష్ట్రానికి భూములు ఇచ్చాం కానండి, మేము పేడాటిస్టులాగా ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మేము రాలేదండి. మా బాధలు చెప్పుకొని మా మొక్కులు తీర్చుకోవాలని మేము వెళ్తుంటే మమ్మల్ని అలా కొట్టారండి. కొడితే కనీసం మా బిడ్డలు వచ్చి ఎందుకు కొడుతున్నారు సార్, మా వాళ్ళు చేసిన తప్పేంది అని అడిగితే మా పిల్లల్ని కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. ఇవాళ వాళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయండి. కనీసం వాడు ఎక్కడికైనా వెళ్ళి చదువుకునే అవకాశాలు లేకుండా, పొరుగు రాష్ట్రాలకు వెళ్తే ఇది లేకుండా మా మీద ఎన్ని కేసులండి. మేమేం తప్పు చేసాం? మేమన్నా లక్ష లక్షలు లేదా లేకపోతే మేమన్నా దొంగలమా? చెప్పండి సార్, మేము ఏం చేసాం? మేము రాష్ట్రం కోసం.